సేన్ రామ్ రామ్, జై శివలాల్. ఇరవై నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం MLA BALU NAIK Gudipalli మండలమైన morning walk with peoples కార్యక్రమమైన కొనసాగించు. ఓ కార్యక్రమం ఓ Gudipalli సీసీ రోడ్లు కానీ, కొత్తగా బంద్రి జోన్ ఇందిరమ్మ ఇల్లు కానీ విజిట్ కిదో. వారితో పాటుగా Gudipalli మండలం చదువుకున్న జెడ్పిహెచ్ ఉన్నత పాఠశాలను విజిట్ కరన్ ఓమా స్పీచ్ స్టేజీ నూతనంగా ప్రారంభించు. ఓ స్పీచ్ స్టేజీ పర కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీకిదో. M L A Balu Naik morning walk with people కదోనో కార్యక్రమం భారతీయ జనతా పార్టీ లీడర్ వట్టే గోవర్ధన్ ఓ మండలమే చదవన విలేజెస్ కొంతమంది పీపుల్ వర్లార్ లేజతాని కాయ కాయ సౌకర్యాలు చావడం, కాయ కాయ అభివృద్ధి కార్యక్రమాలు సకో బాలునాయక్ ఒక లెటర్ రూపకంగా దీనో. ఓ సమస్యలు మా ముఖ్యమైన సమస్యలు కాయకతో కేశనంనేనిపల్లి గ్రామ పంచాయతీ మా అజ్జక్ తాండూరు తానే మదల్బండ తండాన సపరేట్ గా గ్రామ పంచాయతీ ఏర్పాటు కరలను తానే ఓ మదల్బండ తానేమా కొండ్రెడ్డిగూడెం, నరసింహగూడెం అండ్ కత్తినాగిరెడ్డిగూడెం ఈ చారి భళతానే ఏక్ సపరేట్ గ్రామ పంచాయతీ ఏర్పాటు కరనో తానే నివేదిక దినే.
కేశనాయనపల్లి నుంచి యువతలు ఉంది కదా సార్.
మందుల బండ తండ.
సో మాకు ఏదైనా సివిల్ సర్వీసెస్కైనా నడిచిపోవాలంటే మాకు దూరం అవుతుంది సార్. ఆ ఊరికి గ్రా- గ్రామ పంచాయతీకి మా మా నివాసం ప్లస్ మాకు నాగిరెడ్డిగూడెం, కొండరెడ్డిగూడెం, నరసింహగూడెం
ఎన్ని ఇళ్ళు ఉంటాయి సార్? మొత్తం ఐదు వందల ఓట్లు ఉంటాయి సార్.
నాలుగు వందల చిల్లర ఓట్లు ఉంటాయి సార్.
సార్, అది కాకుండా మా వార్డుకు కావాల్సిన ఫెసిలిటీస్ కూడా ఏం జరగట్లేదు సార్. మా తండాలో ఎనిమిది గ్రామ ఎనిమిది వార్డులు ఉన్నాయి సార్. కానీ మా వార్డుకి ఒక్క సీసీ రోడ్ కూడా లేదు సార్.
సీసీ రోడ్ లేదు, డాంబర్ రోడ్ లేదు.
వారితో పాటుగా Gudipalli మండలం ఏక్ పశు వైద్యశాల పూర్తిగా నిర్మాణం కర్నోకే తాని అబ్బేలకు మండలం ఏర్పాటు చేర్పచ్చ రెండు సంవత్సరాలు ఎగితోయి ఏక్ ఎమర్జెన్సీ పోలీస్ స్టేషన్ కూడా చేతాకే తాని అండ్ మండల విద్యుత్ అధికారి, గ్రంథాలయం అభివృద్ధి, ఉపాధి హామీ పథకమైన ఏక అధికారి, కోఆపరేటివ్ బ్యాంక్, కోఆపరేటివ్ సొసైటీని ఏర్పాటు కర్నోకే తాని ఎంఆర్ఓ ఆఫీస్, ఎండిఓ ఆఫీస్ కొత్త నిర్మాణం కర్నోకే తాని Gudipalli టు కేశనంపల్లి, కేశనంపల్లి టు భీమనపల్లిన డబుల్ రోడ్డు శాంక్షన్ కర్నోకే తాని రోలకల్లు, సూర్యపల్లి, చిలకమర్రి ఇందును భేళ్లే తాని Gudipalli డబుల్ రోడ్డు శాంక్షన్ కర్నోకే తాని ఓన హైదరాబాద్ రోడ్డున లింకు కర్నోకే తాని గణపురం, నెమలిపురం, కోదండపురం ఇందును భేళ్లే తాని సాగర్ రోడ్డు డబుల్ రోడ్ లింకు కర్నోకే తాని కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ముందు జానోకే తాని ఓ సే భళన్ MLA BALU NAIK నివేదిక దినే. ఏమా MLA BALU NAIK ఓన్ సాధ్యమైనంత వరకు ప్రయత్నించుకే తాని ఈసే ఎలక్షన్ కోడ్ తర్వాత చక్కగా ఖర్చుకే తాని హామీ దినో. ఈ కార్యక్రమేమో సాధన సమితి కో కన్వీనర్ వడ్లపల్లి చంద్రశేఖర్, కాంగ్రెస్ మండల సాధన సమితి కో కన్వీనర్ వట్టెపు గోవర్ధన్, భారతీయ జనతా పార్టీ మాజీ సర్పంచ్ శీలం శేఖర్ రెడ్డి, జానపాటి రామలింగం, దామోదర్ రెడ్డి, బండారు యాదయ్య, ఎర్ర విజయ్ కుమార్, పులకరం వెంకటయ్య, గణపురం మహేష్, బేరెడ్డి రవీందర్ రెడ్డి, నేలపాట్ల వెంకన్న, రామావత్ స్వామి, గోలి నరసింహ, కొట్టె వెంకట్, గోలి శ్యామ్, వడ్లపల్లి శ్రీనివాసరెడ్డి, రఘునాథరెడ్డి, సంజీవ్ రెడ్డి, విద్యాసాగర్ రెడ్డి, నవరోత్తం రెడ్డి, రమావత్ శ్రీను, రమావత్ పంతుల, రమావత్ రమేష్, రమావత్ Nagesh తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ గ్రామ పంచాయతీలో కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కతర మేరకు చాలించుకోదు కామెంట్ బాక్స్ కామెంట్ కరో. హమ్ ऊपर एक డెడికేటెడ్ వీడియో కరేన అవకాశాలు రచ్చ. ఈ Gor Samaj ఛానల్ ప్రతి గ్రామ పంచాయతీని అభివృద్ధి దిశలో చాలనో కదా అని ఉద్దేశం అయితే స్టార్ట్ కిదే. Please like, share, comment, subscribe Gor Samaj YouTube channel. Sen Ram Ram, జై శ్రీరామ్.